Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
నందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట కొమ్మగూడెం వాస్తవ్యులు చింతపల్లి ఎలీషా విజయలక్ష్మి గార్ల వివాహం ఈ దినం జరిగిన సందర్భంగా తల్లిదండ్రులు యేసు దాసు గారు, భాగ్యమ్మ గారు, సహోదరుడు సహోదరీలు డేవిడ్ రాజు గారు, గంట కటాక్షం పోలిమెట్ల గ్రేసమ్మ గారు, కుటుంబ సభ్యులు గంట యాకోబు గారు, పోలిమెట్ల రాజరత్నం గారు, మేనమామలు దేవసహాయం పుష్పమ్మ గారు, హరినాథ్ నిర్మల గారు కుటుంబాలు సహకారం ఇస్తున్నారు. ఎలీషా విజయలక్ష్మిలను ప్రభువు దీవించినట్లు ప్రార్థిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా యేసు, మాకు వందనములు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ రాత్రి ప్రత్యేకంగా మీ వాక్యము ద్వారా మమ్మలను దర్శించమని ప్రార్థన చేస్తున్నారు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ఎలీషా విజయలక్ష్మి గారులను మీరు దీవించండి. ఈ కుటుంబాలన్నింటినీ మీ ఆశీర్వాదంతో నింపండి. యేసుదాసు గారి కుటుంబాన్ని దీవించండి. ప్రభు, ఈ సమయంలో ప్రాముఖ్యంగా మా ప్రేక్షకులకు రక్షణ భాగ్యం దయచేయమని అడుగుతున్నాం. మీ యందు ఆనందించినట్లు అద్భుత వాక్యం ఇవ్వండి. యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. లేవీయకాండము మొదటి అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. లేవీయకాండము వైయక్రా అనే పదము చేత పిలువబడింది. వైయక్రా అంటే దేవుడు పిలిచెను అని అర్థం. ఈ ప్రత్యేకమైనటువంటి ఇరవై ఏడు అధ్యాయాలు కలిగినటువంటి ఈ పుస్తకంలో నూట యాభై రెండు సార్లు పరిశుద్ధత అనే పదం రాయబడింది. ఇది చాలా అద్భుతం. దేవుని ప్రజలు పరిశుద్ధత కలిగి జీవించాలి. దేవుని ప్రజలు నిబంధన జనులు, విశ్వాసముంచిన ప్రజలు. దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనగా ప్రత్యేకించుకున్నాడో అలాగున ఆయన ప్రజలు పరిశుద్ధులుగా ప్రత్యేకించబడిన వారుగా జీవించాలి. ఇది ఆయన యొక్క సందేశం.
లేవీయకాండ మొదటి అధ్యాయంలో వ్రాయబడిన పదిహేడు వచనాల్లో ఐదు బలులలో ఒక బలి, ప్రధానమైనది మొదటిది దహన బలి. దీనిని గురించినటువంటి వివరాలు మొదటి అధ్యాయం పదిహేడు వచనాల్లో వ్రాయబడ్డాయి. ఈ దహన బలి మూడు విషయాలుగా చెప్పబడింది. ఒకటి గోవులలో నుండి, రెండవ రకం గొర్రె గాని మేకలో నుండి గాని, మూడవది పక్షులు. స్టాండర్డ్ ఆఫ్ ఎకనామిక్స్, ఆర్థిక పరిస్థితిని బట్టి ఆయా ప్రజలు దేవుని సన్నిధికి తమ యొక్క యథార్థ హృదయాన్ని కనపరచడానికి ఈ బలులను తీసుకుని వచ్చేవారు. దహన బలి దేవుణ్ణి ఆరాధించుటకు సూచనగా కనిపిస్తుంది. విరిగిన మనసుతో, హృదయపూర్వక కృతజ్ఞతతో, దేవుడే సర్వస్వము మాకు అనే భావనతో ఆయనను ఆరాధించేవారుగా ఈ బలి అర్పణ మనకు సాదృశ్యంగా కనిపిస్తుంది. దహన బలి క్రీస్తు యొక్క సుగుణాలను జ్ఞాపకం చేస్తుంది, క్యారెక్టర్ను జ్ఞాపకం చేస్తుంది. క్రీస్తు ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయనను ఆరాధిస్తున్నాం అనేది జ్ఞాపకం చేస్తుంది. అంతేకాదు, దహన బలి కొరకు ఇచ్చేటువంటి అర్పణలో వినియోగించినటువంటి గోవు కానీ, గొర్రె కానీ, పక్షి కానీ క్రూరమైనవి కావివి, ఇవి సాధు జంతువులు. కనుక ప్రభువును మనం ధ్యానిస్తున్నప్పుడు ఈ దహన బలి యొక్క ప్రధానమైన ఉద్దేశం మనం అర్థం చేసుకోవాలి. ప్రభువును స్తుతించేవారుగా మారాలి. దేవుడు మనకు చేసిన ప్రతిదానికి ఆయనకు కృతజ్ఞత చెల్లించు వారంగా మనం ఉండాలి. చూడండి, మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిది వచనాల వరకు ఒక బలి బలి దహన బలి గుర్చి వ్రాయబడింది. అది నిన్న ధ్యానం చేశాం. రెండవ అంశం పదవచనం నుండి చదువుతాను చూడండి. దహన బలిగా అతడు అర్పించేది గొర్రెల యొక్క గాని మేకల యొక్క గాని మందలలోనిదైన ఎడల అతడు నిర్దోషమైన మగదాన్ని తీసుకుని వచ్చి బలిపీఠపు ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని దానిని వధింపవలెను. ఉత్తర సభాపర్వతం మీద దేవుని సింహాసనం.
యెషయా భక్తుడు రాస్తూ అన్నాడు, లూసిఫర్ అనేటువంటి కెరూబు తన సింహాసనాన్ని ఉత్తర సభాపర్వతం దిక్కుగా హెచ్చించుకోవాలని ఆశించాడని అన్నాడు. అవును, దేవుని సన్నిధిలో కనపడేటట్లుగా విరిగి నలిగిన మనస్సును కనపరిచేటువంటి విధంగా ఒక విశ్వాసి నిజమైన ఆరాధనను సమర్పించాలి. ఆరాధన ఆత్మ సంబంధమైనది. ఆరాధనలో ఆచారానికి చోటు లేదు. ఆరాధన నడుపుతూ ఆరాధన అందించడానికి బాహ్యకరమైనటువంటి విషయాలు మనుషులకు అర్థమయ్యేటట్లుగా రాసుకున్నాం. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి వచనాలలో మనం చూస్తున్నప్పుడు బలిపీఠం యొక్క ఉత్తర దిక్కున అది ప్రోక్షించబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన నిమిత్తం ఆయన పస్కా బలి పశు అయ్యారు. ఆయన చిందించిన రక్తంలో మనకు క్షమాపణ. ఇక్కడ ఇవ్వబడుతున్నటువంటి ఈ దహన బలి హృదయమును జ్ఞాపకం చేస్తుంది, విశ్వాసి హృదయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అది దేవునితో ఎట్లా ఆరాధనతో అనుసంధానం అవుతుందో జ్ఞాపకం చేస్తుంది. దానిని ఇక్కడ రాస్తున్నాడు, నిర్దోషమైన మగదానిని తీసుకుని రావాలి. దహన బలికున్నటువంటి ఆ పశువు యొక్క క్యారెక్టర్ ఎట్లుండాలి? అన్బ్లెమిష్, నిందారహితంగా, నిర్దోషత్వంతో కూడిందై ఉండాలి. ఎందుకంటే అది దోషి స్థానమున నిలబడబోతోంది కనుక ఒక నిర్దోషతను స్థాపించబడుతోంది. ఒక నిర్దోషమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిశుద్ధతకు చెందినటువంటిదిగా మన అర్పణ ఉండాలి. తరువాత బలిపీఠపు ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని దానిని వధించాలి. యాజకులకు అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ దాని రక్తాన్ని ప్రోక్షహించాలి. బలిపీఠము చుట్టూ ఆ వధించబడిన దహన బలి పశువు యొక్క రక్తం ప్రోక్షించబడాలి. అది యాజకులు చేయాల్సింది. దాని అవయవములను, దాని తలను, క్రొవ్వును విడదీసిన తరువాత యాజకుడు బలిపీఠము మీద ఉన్న అగ్ని మీద కట్టెల పైన చక్కగా పేర్చాలి. దాని యొక్క ఆంత్రములను, కాళ్లను నీళ్లతో కడగాలి. అప్పుడు యాజకుడు దానిని అంతయు తెచ్చి దహన బలిపీఠం మీద దాన్ని దహించాలి. అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము.
ఇక్కడ బలిపీఠము మీద ఒక ప్రత్యేక సుగంధ సంభారమును దహించి దానితో పాటుగా దహన బలి పశువు యొక్క మాంసాన్ని దహించమన్నాడు. అది యెహోవాకు ఇష్టమైనటువంటిది అన్నాడు. హ్యుమానిటీ విత్ the divinity, మానవత్వం కలిగిన మానవులు దైవత్వం చేత నింపబడి దేవుని సన్నిధికి రావాలి. దీన్ని గురించి రోమాపత్రికలో పౌలు గారు చెప్పిన మాట చదువుతాను. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం. అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లుగా నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగిస్తూ దేవుని చేత నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తం యేసుక్రీస్తుకు పరిచారకుడను అయితిని. ఇక్కడ వ్రాసిన మాట చూడండి. ఒక అర్పణ, ఆ అర్పణగా అన్యజనులను చూపిస్తున్నాడు. నాన్ జ్యూస్, యూదేతరులను గురించి మాట్లాడుతున్నాడు పౌలు రోమా సంఘానికి రాస్తున్నప్పుడు. నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగిస్తున్నాను అన్నాడు. అర్థమవుతుందా? ఇక్కడ చెప్పబడిన ఈ అర్పణ సువార్త విషయమైన యాజక ధర్మం జరిగిస్తున్న పౌలు గారు సమర్పిస్తున్నాడు. ఎటువంటి అర్పణ ఇది? పరిశుద్ధమైనటువంటి అర్పణగా, దేవుని ఆత్మచేత పరిశుద్ధపరచబడినటువంటి అర్పణగా, మరియు ఆయనకు ప్రీతికరమైన అర్పణ అయ్యేటట్లుగా ఈయన యాజక ధర్మం చేస్తున్నాడు, క్రీస్తుకు పరిచారకుడనైతిని అన్నాడు. మొదటి అధ్యాయంలో లేవీయులు క్రీస్తుకు పరిచారకులుగా కనపరచబడుతున్నారు. కాబట్టి ఈ యొక్క భౌతికపరమైనటువంటి ఈ అంశాన్ని నెరవేరుస్తున్నటువంటి పాత నిబంధన యాజక బృందపు భక్తులు చాలా స్పష్టంగా యాజకత్వంలో క్రీస్తు కొరకు ఈ జనాంగాన్ని సమర్పిస్తున్నట్లుగా, మనకు ఒక అర్పణగా సమర్పిస్తున్నట్లుగా అర్థమవుతుంది. కనుక దేవుని పిల్లలమైన మనము మన హృదయం అనే అర్పణను పరిశుద్ధమైనటువంటిదిగా మరియు అది దేవుని యొక్క బలిపీఠం మీద పెట్టేటటువంటిదిగా ఉండేటట్లుగా అప్పగించబడాలి. తరువాత పదమూడవ వచనం, బలిపీఠము మీద దాన్ని దహించాలి, అది దహన బలి అన్నాడు. రోమాపత్రిక పన్నెండో అధ్యాయంలో మరొక మాట చెప్పబడింది. యజ్ఞాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సజీవమైన యాగం అన్నాడు. సజీవ యాగం అంటే ఏమిటి?
యాగం చేయబడితే పశువు చనిపోతుంది, కానీ అది సజీవమైన యాగం అన్నాడు. కనుక విశ్వాసి మరణించిన స్థితిలో, అనగా లోకమునకు మరణించి క్రీస్తు కొరకు జీవించిన అనుభవం, అదే రూపాంతరం, అది రావాలి మనుషులు. అందుకే రోమాలు ఉన్న భక్తులకు రాస్తున్నప్పుడు పౌలు గారు ఆ విషయాన్ని చెబుతున్నాడు. పద్నాలుగవ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు పదిహేడవ వచనం వరకు రెండు పక్షులను గురించి రాస్తున్నాడు. చూడండి, ఆర్థికంగా ఎంత పేదలైనప్పటికీ కూడాను ఈ పక్షులను తీసుకుని వచ్చి తాము దహన బలిని ఇచ్చే అవకాశం దేవుడు ఏర్పాటు చేశాడు. వారి ఆర్థిక విధానంలో లీస్ట్, అన్నిటికంటే తక్కువ ఆదాయం ఉన్నటువంటి వారు కూడా తమ యథార్థ హృదయాన్ని దేవుని ఎదుట కనపరచడానికి అవకాశం ఉండేట్లుగా ఈ దహన బలి మూడవ విషయాన్ని బయలుపరుస్తున్నాడు. అతడు యెహోవాకు దహన బలిగా అర్పించినది పక్షి జాతిలోనిదైన ఎడల తెల్ల గువ్వలలో నుండి గాని పావురపు పిల్లలలో నుండి గాని దానిని తేవలెను. యాజకుడు బలిపీఠము దగ్గరకు తీసుకుని వచ్చి దాని తలను త్రుంచి బలిపీఠం మీద దాన్ని దహించాలి. దాని రక్తమును బలిపీఠం ప్రక్కన పిండాలి. ఈ మూడు బలులలో కూడా దహన బలి అని చెప్పబడిన ఈ మూడు విధానాల్లో కూడా ఒక్కటే చెబుతున్నాడు, రక్తము పిండబడాలి, రక్తము చిందించబడాలి, రక్త ప్రోక్షణ జరగాలి. ఎక్కడ? బలిపీఠం దగ్గర జరగాలంట. క్రీస్తు శిలువ బలిపీఠాన్ని జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఒక ప్రత్యేకమైన గువ్వను కానీ ఒక ప్రత్యేకమైనటువంటి పక్షిని పావుర పక్షిని కానీ తీసుకుని రావాలి. ఈ రెండింటిలో దేని తెచ్చినా పర్లేదు, కానీ అది బలిపీఠం మీద దహించబడేటట్లుగా రక్తం చిందించేదిగా కనపడతాను. క్యారెక్టర్ ఆఫ్ క్రైస్ట్, యేసుక్రీస్తు యొక్క క్యారెక్టర్ అదే. యేసుక్రీస్తు ప్రభు మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనంలో చెప్పిన మాట, నేను అనేకుల కొరకు విమోచన క్రయధనంగా నా ప్రాణాన్ని పెట్టడానికి వచ్చానన్నాడు. ఇది వాస్తవం. ఆయన మన ప్రాణ విమోచన కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా అర్పించినటువంటి మహాగణుడు, మహోన్నతుడు, సత్యస్వరూపి అయిన దేవుడు. కనుక మన యొక్క జీవితాల్లో మనం ఎన్నడూ కూడాను క్రీస్తు ప్రభువును నిర్లక్ష్యం చేయకూడదు. ఇది చాలా ప్రాథమికమైనటువంటి సూత్రం. యాజకుడు బలిపీఠం దగ్గర దాన్ని తీసుకుని వచ్చి దాని తలను తురిచి బలిపీఠం మీద దహించాలి, దాని రక్తాన్ని బలిపీఠం ప్రక్కన పిండాలి. పదహారు వచనం. మరియు నీవు దాని మలముతో దాని పొట్టను ఊడదీసి బలిపీఠము తూర్పు దిక్కున బూడిదను వేయి చోట దాన్ని పారవేయాలి.
దాని మాంసమును బలిపీఠం మీద దహించమన్నాడు. వ్యర్థ పదార్థాన్ని వెలుపట పారవేయమంటున్నాడు. బూడిద పడవేసే చోట పడేయమన్నాడు. యూజ్లెస్. మన యొక్క జీవితాల్లో కూడా అనేక పర్యాయాలు మనం పనికిరాని వారముగా ప్రవర్తిస్తూ ఉంటాం. మన యందు ఉన్నటువంటి ఆ స్వభావాన్ని బట్టి ఒక్కోసారి మనం అలా ప్రవర్తిస్తుంటాం. అట్టి దాన్ని తొలగించడం నేర్చుకోవాలి. భక్తిహీనత దేవుడు లక్ష్య పెట్టేది కాదు. ఆయన ఎన్నడూ ఉపేక్షించడు, దానికి తీర్పు తీరుస్తాడు. భక్తిహీనతలో ఉండి క్రైస్తవుడు దేవునికి నమ్మకం ఉండలేడు, మెప్పించలేడు, ఆయనకు సంతోషాన్ని ఎన్నడూ కలుగు చేయలేడు అట్టి మానవుడు. తరువాత పదహారు వచనం, అతడు దాని రెక్కల సందున దాన్ని చీల్చాలి, దాని అవయవ భాగాలు విడదీయకూడదు. యాజకుడు బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెలను దాన్ని దహించాలి. అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అంటున్నాడు. యెహోవాకు ఇది ఇంపైన సువాసన గల హోమము. God satisfied through this. దేవుడు దీని యందు ఆనందించేవాడు, తృప్తి చెందేటువంటి వాడు. ఆయన హృదయము మన పట్ల ఆనందంతో నిండేటువంటిదిగా దహన బలి సమర్పణ ఆనాడు ఇంట్రడ్యూస్ చేయబడింది. ఇక రెండవ అధ్యాయానికి వచ్చేటప్పటికి నైవేద్యం గురించి మాట్లాడతాడు. నైవేద్యము అంటే ఏమిటి? నైవేద్యము అనేటువంటిది ఒక ఆహార పదార్థాలతో చేసేటువంటిది, పిండితో చేసేటువంటిది. ఇది రక్తం చిందించేటువంటిది కాదు. ఇది కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు, భక్ష్యములు అంటారు చూసారు, అట్లా అవి సిద్ధపరిచి దేవుని సన్నిధికి తెస్తున్నారు. దాన్ని కూడా నైవేద్యం అన్నారు, అర్పణ. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయనప్పుడు అతడు అర్పించున్నది గోధుమ పిండిది అయి ఉండవలెను, గోధుమ పిండిది అయి ఉండవలెను. ఈ ప్రత్యేక సమయంలో నేను మనవి చేస్తున్నాను, రెండవ అధ్యాయంలో చెప్పబడినటువంటి ఈ నైవేద్యం గోధుమ పిండితో చేసినదిగా ఉండాలి అంటున్నాడు. Wheat flour. ఎందుకని ఈ మాట రాస్తున్నాడు? ఇప్పటికీ కూడా చాలా సంఘాల్లో ప్రభురాత్రి భోజనాన్ని గోధుమ పిండితోనే చేస్తారు. దేవునికి సమర్పించేటువంటిదిగా ఈ నైవేద్యాన్ని గురించి రాస్తున్నాడు. కనుక ఇది గోధుమ పిండితో చేయబడేదిగా ఉండాలి. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి పోయాలి. యాజకులకు అహరోను కుమారులు ఎదుగు దాన్ని తేవాలి. అందులో నుండి యాజకుడు తన చేతితో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండి దాని సాంబ్రాణంతి తీసుకుని యెహోవాకింపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థంగా దహించాలి. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులు కూడాను యెహోవా కర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము. అండర్లైన్ చేసుకోండి, అది అతి పరిశుద్ధము అనే పదం అండర్లైన్ చేయండి. ఇది చూడండి, ఇక్కడ అతి పరిశుద్ధము, యెహోవాకు ఇష్టమైన హోమము అంటున్నప్పుడు ఇందులో ఏమేమి కలపబడుతున్నాయి? గోధుమ పిండి, నూనె మరియు సాంబ్రాణి. ఇది ఈ మిక్చర్, ఈ మూడు కలిపిన దాన్ని తీసుకుని వెళ్ళి బలిపీఠం మీద దహిస్తున్నాడు. క్రీస్తు యొక్క సువాసన ఇందులో తెలుస్తుంది, స్వీట్ ఫ్లేవర్. ఇది దేవుని ఆ అద్భుత గుణలక్షణాల ప్రదర్శనను మనకు జ్ఞాపకం చేస్తుంది. పులియనటువంటిది ఏది ఇందులో ఉండదు, పులిసినటువంటిది ఏది ఇందులో ఉండదు, సమస్తం పులియనిది. కనుక గోధుమ పిండి పులిసే అవకాశం లేదు, కనుక పులియబెట్టకుండా ఉన్నటువంటి దానితో చేస్తున్నాడు ఇక్కడ. తరువాత నాలుగు వచనంలో మరొక రకంగా చెప్పాడు, నీవు పొయ్యిలో కాల్చిన నైవేద్యం చేసేటప్పుడు అది నూనెతో కలిసినది, పొంగనిదినైనా గోధుమ పిండి అప్పములే కానీ నూనె రాచిన పొంగనిదినైన పూరీలే కానీ కావలెను. పొంగకూడదు అంటే బేక్ చేయబడకూడదు అనమాట. పులిసింది అయితే బేక్ అవుతుంది, పులి అనేది బేక్ కాదు. కనుక పులియని పిండిగా దాన్ని చేసి దాని చేత నూనె కలిపి దానితోనే సాంబ్రాణి కలిపి దానిని ఏం చేయమంటున్నాడు? కొన్ని పదార్థములుగా చేయమంటున్నాడు. ఏడవ వచనం, నీవు అర్పించున్నది కుండలో వండిన నైవేద్యమైన ఎడల నూనెతో కలిపిన గోధుమ పిండితో దాన్ని చెయ్యాలి. వాటితో చేయబడిన నైవేద్యమును యెహోవా యొద్దకు తేవాలి. యాజకుని యొద్దకు దాన్ని తెచ్చిన తర్వాత అతడు బలిపీఠం దగ్గర దాన్ని తేవాలి. అప్పుడు యాజకుడు ఆ నైవేద్యంలో ఒక భాగమును జ్ఞాపకార్థం తీసి బలిపీఠం మీద దహించాలి. ఆ నైవేద్య శేషం అహరోనుకు చెందింది అవుతుంది, అది అతి పరిశుద్ధం. నైవేద్యంలో భాగం పంచుకుంటున్నాడు యాజకుడు. దహన బలిలో భాగం పంచుకోవటానికి వీల్లేదు, సమస్తాన్ని కూడా అందులో దహించేసేయాలి. దహన బలి ఒక ప్రత్యేకమైనదిగా దేవునికి మాత్రమే చెందేటట్టుగా బలిపీఠం మీద సంపూర్ణంగా ఆ జంతువు దహించబడుతుంటే, ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక నైవేద్య శేషాన్ని యాజకులు భుజించడానికి అనుమతినిస్తున్నాడు. కనుక నైవేద్యాన్ని అర్పిస్తున్నప్పుడు ఆ నైవేద్యములో ఒక భాగం, ఒక శేషపు భాగాన్ని ఆ నైవేద్యాన్ని అర్పిస్తున్నటువంటి యాజక కుటుంబానికి దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు.
తరువాత పదకొండు వచనం, మీరు యెహోవాకు చేయు నైవేద్యం ఏదియు పులిసి పొంగిన దానితో చేయకూడదు. ఎలాగనగా పులిసినదైనను తేనె అయినను యెహోవాకు హోమముగా దహింపకూడదు. ఎస్, పులిసినది కానీ అంటే అపవిత్రతతో కూడినది ఏది కూడా దేవుని సన్నిధిలో సమర్పింప వీలు లేదు. దేవుడు పాపమును ఎన్నడూ ఉపేక్షించడు. పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని దేవుడు ద్వేషిస్తాడు. కనుక పాపముతో మిళితమైనటువంటి జీవితం దేవుడు అంగీకరించడు. అందుకే చెబుతున్నాడు, నూట యాభై రెండు సార్లు చెప్పాడు పరిశుద్ధతను గూర్చి లేవీయకాండంలో. దేవుడు పిలిచాడు, పిలువబడిన మీరు ఎట్లుండాలి? పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా అంటే శారీరక పరిశుభ్రతను గూర్చి కాదు చెప్పింది, అంతరంగ పరిశుద్ధత. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో హృదయ శుద్ధి గలవాడు ధన్యుడు. హృదయ శుద్ధి, రక్షణ అనుభవం, ప్రాక్టికల్ శాంక్టిఫికేషన్ ఎవరి యందు ఉంటాయో వారే దేవునికి ప్రీతికరమైన నైవేద్యంగా ఉంటారు. మొదటి బలి దహన బలి, దానిలో ఏ భాగము మనుషులకు చెందలేదు. కానీ రెండు నైవేద్యం దగ్గరకు వచ్చేటప్పటికి నైవేద్యము యొక్క విశేష నైవేద్య శేష భాగం యాజకులు భుజిస్తున్నారు. పన్నెండవ వచనం, ప్రథమముగా ప్రథమ ఫలముగా యెహోవాకు వాటిని అర్పించవచ్చును కానీ బలిపీఠము మీద ఇంపైన సువాసనగా వాటిని అర్పింపకూడదు. ప్రథమ ఫలాలుగా అర్పించవచ్చును కానీ బలిపీఠం మీద దహించేటప్పుడు మాత్రం అర్పించకూడదు అన్నాడు. ప్రథమ ఫలాలుగా అర్పించినప్పుడు అవి మళ్ళీ యాజకులు తీసుకుంటారు, అది మనుషులకే పోతుంది కాబట్టి దాన్ని ఇవ్వమంటున్నాడు. కానీ బలిపీఠం మీదకి వెళ్ళేప్పటికి మాత్రం ఏ విధంగానూ కూడా దానిలో పులిసినది ఉంటాకి లేదు, తేనె కలిసింది ఉంటాకి వీల్లేదంటున్నాడు. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. ఉప్పు యొక్క లక్షణాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. రేపటి వాక్య ధ్యానంలో నేను పదమూడవ వచనం నుండి వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. ఈ రాత్రి వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన వారు కామవరపు కోట కొమ్మగూడెం వాస్తవ్యులు చింతపల్లి ఎలీషా విజయలక్ష్మి గారులకు వివాహం ఈ దినం. వీరిరువురు టీచర్స్. వీరి వివాహ సందర్భంగా తల్లిదండ్రులు యేసుదాసు భాగ్యమ్మ గారులు, సహోదరుడు డేవిడ్ రాజు, సహోదరులు బావులు గంటా కటాక్షం, గంటా యాకోబు, పోలిమెట్ల గ్రేసమ్మ, పోలిమెట్ల రాజరత్నం, మేనమామలు దేవసహాయం పుష్పమ్మ, హరినాథ్ నిర్మల గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి.
ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రమ్మని నేను మనవి చేస్తూ ఉన్నాను.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, మీకు వందనాలు. యేసుదాసు గారు, భాగ్యమ్మ గారు ఇచ్చిన సహకారం కొరకు వందనాలు. ఎలీషా గారిని, విజయలక్ష్మి గారిని దీవించండి. వారి వైవాహిక జీవితాన్ని ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా మా ప్రేక్షకులలో నుండి ఎపిసోడ్ సహకారాన్ని లేవనెత్తండి. రక్షణ పొందిన వారికి రక్షణ దయచేయండి. మీ యొక్క అద్భుత శక్తి మాకు ఇవ్వండి. వాక్యాన్ని గ్రహించే కృపనివ్వండి. ఇంకా వాక్యాన్ని ధ్యానించడానికి మేము నేర్చుకోవటానికి కృపనివ్వండి. యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.